మనం కాశీలో చూడాల్సిన ప్రదేశాలలో ముఖ్యమైనది ఒకటండి గంగాహారతి ఈ గంగా హారతిని ఫోన్లలోన టీవీలో చూడడం కన్నా డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంటుందండి ఈ గంగా సాయంత్రం సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది ప్రతిరోజు హారతి స్టార్ట్ కావడానికి ఒక గంట ముందే వస్తే ఇక్కడ కూర్చోడానికి ప్లేస్ దొరుకుతుందండి చైర్స్ అన్నీ వేసింటారు గంగా హారతిని నది ఒడ్డున కూర్చొని చూడొచ్చండి ఇలా చూడడానికి ఎలాంటి టికెట్ లేదండి నదిలో బోట్స్ ఉంటాయండి స్టాండింగ్ బోట్స్ పెద్దవి చిన్నవి అన్నీ ఉంటాయి నదిలో నుంచి కూడా చూడొచ్చు హారతిని నదిలో నుంచి చూడడానికి మాత్రం టికెట్ తీసుకోవాలి హర హర మహాదేవ శంభో శంకర ఇంకా హారతిని చూద్దామండి ্রাণেভ্যো নীচেভি কণ্ডপাণি চ ভাইরম বন্দী কশিমুহাং গঙ্গা ভা वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्न कुरु मे देव सर्वकार्येषु सर्वदा विनायकं गुरुं भानुं ब्रह्म विष्णु महेश्वरान् सरस्वती प्रणम्यादौ सर्वकामार्थ सिद्धये धर्म शक्ति सहिताय स्वस्ति श्रीमन्महागणाधिपतये नमः Thank <laughs> you. पूर्णस्य पूर्णभार पूर्णमेव शिष्यन्ते